పల్లెపడుచు తన మామ కోసం కలవరపడుతూ ఇలా పిలుస్తోంది. రావోయి బంగారి మావా, నీతోడి రహస్యమొకటున్నదోయి, రావోయి బంగారి మావా. నీళ్ళ తోరల వెన్క నిలుచున్న పాటనే, నీళ్ళ తోరల వెన్క నిలుచున్న పాటనే, జలజలల్ విని గుండె జల్లుమంటున్నాది, రావోయి బంగారి మావా. అవిసి పువ్వులు రెండు అందకున్నయి నాకు, అవిసి పువ్వులు రెండు అందకున్నయి నాకు, తుంచిన సిగలోన తురిమిపోదువుగాని, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా, రావోయి బంగారి మావా. ఏటి పడవసరంగు పాట గిరికీలలో, ఆ చెలికాడ మనవగల్ కలవోసి కొందాము, రావోయి బంగారి.